జగన్ పాలన బాగుందండి మాకు. ఏంటంటే ప్రజల వద్దకు పాలన అని అప్పుడు అనడం విన్నాను నేను. అంటే ఇప్పుడు నిజంగా ప్రజల వద్దకే పాలన అన్నట్టుగా ఉంది. అంతా బాగుంది. మాకు పథకాలన్నీ బాగా ఇస్తున్నారు. నాకు అదే తోడు జగనన్న చేయూత 18,000 45 సంవత్సరాలు ఉన్న వాళ్ళకి. అది నేను అప్పుడు మా పెద్ద అబ్బాయి చదివేటప్పుడు అండి స్కాలర్షిప్కి పెడితే అసలు స్కాలర్షిప్ ఎప్పుడు ఒక్క సంవత్సరం కూడా రాలేదు. నా డబ్బులతోటే కట్టి చదివించాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదండి, పిల్లలు చదువుతున్నారంటే అంతా ఫ్రీగానే, పుస్తకాలు అతను, బట్టలు అతను, స్కాలర్షిప్లు అయినా అన్నీ టైంకి అందేస్తున్నాయి. అసలు చేతితో ఒక్క రూపాయి కూడా పడకుండా, తల్లిదండ్రులకు బాధ కలగకుండా చదువులు కూడా అతనే చదివిస్తున్నారు. అలాగే ఇప్పుడు భోజనాలు కూడా స్కూళ్ళలోకి వెళ్ళి చూస్తున్నామా, అదే చోడుపిండి, జావని, అన్నమని అన్నీ బాగా పథకాలన్నీ బాగున్నాయి. మా ఇంట్లోని మా అబ్బాయి చదువులకి డబ్బులు వస్తున్నాయి. నాకు ముగ్గురు కొడుకులు, కానీ ఎప్పుడు వాళ్ళు తెచ్చేవడం అయితే నాకు తెలియదు. కానీ నాకు టైంకి కష్టం అనిపించేసరికి సంవత్సరానికి ఒక 4-5 పథకాల ద్వారాగా నా ఇంట్లోకి వస్తున్నాయి. నా ఇల్లు కాదండి, ప్రతి ఇంటికి అతని లబ్ధి అందుతుంది. ప్రతి ఒక్కరు ఏదో ఒక రూపాన్న ఏదో ఒక లబ్ధి అయినా అందుతుంది. కానీ చాలా బాగుందండి. అలాగే ఫంక్షన్లకి ఇది వరకు లైన్లు కట్టేవారు, 5-6 రోజులు లైన్లు కట్టి కళ్ళు తిరిగి పడిపోవడం. ఈ రోజు లైన్ కడితే ఐదో రోజున ఐదో. ఇప్పుడు అలా కాదు, తెల్లవారు 4 అయ్యేసరికి 5 అయ్యేసరికి వాలంటీర్ల ద్వారాగా ఇంట్లోకి వచ్చి డోర్లు కొట్టి ఫంక్షన్లు ఇవ్వడం, ఇంటికి వచ్చి ఇచ్చేయడము, వాలంటీర్లు చేసే సేవలు చాలా బాగుందండి. ఇదివరకు ఏదైనా మనం చేయించుకోవాలనుకుంటే రేషన్ కార్డు కావాలనుకుంటే అక్కడ ఎంఆర్ఓ ఆఫీసులకి అక్కడికి వెళ్ళి చాలా బాధలు పడుతున్నాయి. కానీ ఒకటి ఏదైనా మనకు వచ్చేది కాదు. ఇప్పుడు అలా కాదు, అంతా మన ఇంటికి వచ్చి మీకు ఏం కావాలి, ఏం లేదు, ఏం చేయాలని వాలంటీర్లు 25-10 సార్లు వచ్చి మనల్ని అడగడము అంతా బాగుంది. అలాగే ఇంక చెప్పడానికి అసలు లోపాలు ఏం కనిపించట్లేదు, బాగుంది, అంతా నచ్చింది. మళ్ళీ మళ్ళీ జగనే రావాలి. చాలా బాగుందండి ఏ విషయంలోనైనప్పటికీ కూడా. అయితే నేను ఇదివరకు నేను అసలు ఫస్ట్ జగన్ ఫ్యానే కాదు, కానీ నేను ఇతని పథకాలను చూసి, ఇతను ఇచ్చే లబ్ధులను చూసి నేను ఫ్యాన్ కింద మారిపోయాను. నాకు చాలా అంటే నాకే అలా ఉందంటే ఇంకా అతను ఇష్టపడిన వాళ్ళకి ఇంకెంత బాగుంటుందో చూడండి.
ఇప్పుడు అమ్మఒడి ఎలా ఉంటున్నారు మేడం? అప్పుడు గతం కంటే అమ్మఒడి ఏ విధంగా
అమ్మఒడి లేదు, ఇప్పుడు అమ్మఒడి 15,000 వస్తుంది చక్కగా. అన్నీ అమ్మఒడి ఒకటేనేటండి, చేయూత, చేతో తోడు అన్నీ ఒక 5-6 రకాల పథకాలు ఉన్నాయి కదండి, నవరత్నాలు అనేవి. మాకు అనకూడదు, అతను వచ్చిన వెంటనే రుణమాఫీలు జరిగాయి. అవి కూడా రుణమాఫీలు చేశాడా, అప్పు కొట్టేశాడు. అది చాలా రకాలుగా చాలా బాగుందండి.
మాకైతే మాత్రం, మాకే కాదు అందరికీ బాగానే ఉంది. కాకపోతే కొందరు చెప్పుకుంటున్నారు, కొందరు చెప్పుకోవట్లేదు. తిండింటి వస్తాలు లెక్కెట్టకూడదు కదండి, మేము తింటున్నాం కాబట్టి చెప్తున్నాం. బాగుంది చేయూత 18,000 19,000 అండి, 18,750 అనకూడదు. పక్కింటికి మనకు జరగట్లేదని 1000 రూపాయలు అప్పుగా అప్పెళ్ళి అడిగితేనే ఇవ్వలేని రోజుల్లోనే ఇలాగ అనవాడికి కష్టము అని అనుకునేసరికి దేవుడు ఇస్తాడో లేదో తెలియదు కానీ జగన్ అన్న మాత్రం టైంకి ఇచ్చేస్తున్నాడండి.
Please subscribe Dot News.